శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్యోదయమే, ఆదివారం. ఈ ఆదివారం చాలా సంతోషంగా ఉండబోతున్నారు. ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు ఉన్నా మీ మనసులో ఆత్మవిశ్వాసం, కుటుంబీకుల దగ్గర చాలా చాలా ప్రేమతో చాలా సంతోషంగా గడుపుతారు. మీకున్న ఎటువంటి బాధలున్నా కూడా కుటుంబీకులతో చెప్పి దాన్ని పరిష్కరించుకునే అవకాశం ఉన్న రోజుగా ఈరోజు చంద్రుడి యొక్క సహకారం మీకు ఉండబోతుంది. చాలా శక్తివంతమైన నక్షత్రాల్లో నిన్నటి రోజు ఉన్న పూర్వాషాఢ నక్షత్రం ఈరోజు పదకొండు గంటల వరకు ఉండి తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రంలోకి ఉండబోతున్నారు. అందువల్ల చంద్రుడికి మూడవ స్థానాధిపతి యొక్క బలం ఉంటుంది. అలాగే నాలుగవ స్థానానికి రాబోతున్నాడు. అందువల్ల ప్రశాంతతగా మనకు ఎవరైనా ఆరోగ్యపరమైన విషయాలలో ఉన్న వారికి శస్త్రచికిత్స చేయబడవచ్చు. అందువల్ల కొద్దిగా చేసిన ఆ శస్త్రచికిత్స విజయవంతమవుతుంది, ఆరోగ్యం నయమైపోతుంది. ఎందుకంటే చంద్రుడి పైన కుజుడు వీక్షణ పడుతున్నది. అందువల్ల ఈ ఆరోగ్య సమస్యలు ఉన్నవారు త్వరగా మంచి రోజుగా ఉన్నప్పుడు, మంచి సమయం ఉన్నప్పుడు చేసుకున్న వారికి పూర్తిగా నయం అవ్వడం అనేది కూడా జరుగుతుంది. కొన్ని సందర్భాలలో వాళ్ళు నక్షత్రాలు చూడకుండా బలాలు నక్ష చంద్రుడి యొక్క శక్తివంతం లేనప్పుడల్లా ఆపరేషన్ చేస్తూ ఉంటారు. దానివల్ల సమస్యలు ఉంటాయి. అలాగే ఇప్పుడు ప్రత్యేకమైన విషయం ఏమంటే చిన్న చిన్న సమస్యలు ఉండి మానసిక ఒత్తిడిగా ఉండి ఎంతోమంది మనతో ప్రేమతో ఉన్న వాళ్ళు కొద్దిగా అసంతృప్తిగా దూరంగా ఉండడానికి కారణం కుజుడు యొక్క బలం ద్వారా. ఎందుకంటే కుజుడు నాలుగవ చూపు శక్తివంతమైనది. అది రాశినాథుడిని చూడడం వల్ల మానసికంగా కొంచెం ఇబ్బందులు కలిగిస్తాయి. మనకు ఎవరు ప్రేమతో ఉన్నారో వాళ్ళు దూరంగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్ల ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో సూర్య దేవాలయానికి వెళ్ళొచ్చు, ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగే పంచమ రాశాధిపతి స్థానంలో ఉన్న శని భగవానుడు ఆరవ స్థానంలో గురువు ఇంట్లోకి వెళ్ళారు. అందువల్ల ఇంతకుముందు ఏ కార్యక్రమాలు చేయాలన్నా ఏదో మన వెనువెంటన ఎవరో ఒకరు ఉండాలి, వాళ్ళు సహాయం చేసినప్పుడే మీరు కొన్ని పనులు చేసుకునే అవకాశం ఉన్నది. కానీ ఇప్పుడు అలా ఉండదు. మీరే నిర్ణయించుకోవచ్చు. మీ పనుల యందు మీరే ఏకాధిపత్యంగా పనులు చేసుకునేదానికి శక్తివంతమైన స్థానంలో గురు ఇంట్లో శని భగవానుడు ఉండడం చాలా మంచిది.
అలాగే చతుర్థ కూటమి గ్రహాలు కొనసాగుతూనే ఉన్నది. అలాగే సంపూర్ణంగా ఆ చతుర్థ కూటమి గ్రహాల్లో కూడా సూర్యగ్రహం మార్పు వచ్చేసింది. శుక్రుడు, బుధుడు, శని, రాహు ఉన్నారు. అందువల్ల ఇక్కడ రాహు వల్లనే కొంచెం మన మానసిక స్థితి మార్పులు కనబడబోతుంది. అలాగే ప్రేమ విషయాల్లో చాలామందికి కొట్లాట్లు, మానసిక ఒత్తిళ్ళు, ఒకరిపైన ఒకరు అనుమానమైన విషయాల ద్వారా దూరం అయిపోయిన వారు త్వరగా చేరడం కూడా జరుగుతుంది. చాలామంది జ్యోతిష శాస్త్రంలోకి ఈ శుక్రుడు చాలా బలమైన వాడు. ఈయనకి పన్నెండు రాసులు చుట్టుకుని వచ్చేటప్పుడల్లా చాలా బలంగా ఉంటాడు. తన సొంత ఇంటికి వచ్చినప్పుడు కానీ, తన సొంత మిత్ర రాశికి వచ్చినప్పుడు కానీ చాలా సంతోషంగా ఆ ప్రేమ, అనురాగం, దాంపత్యము అంత సంతోషంగా ఉంటారు. కానీ కొద్ది రోజులు శత్రుస్థానాలకు వెళ్ళినప్పుడు కానీ, మిగతా విషయాల్లో గ్రహాలతో కలిసినప్పుడు కానీ ఆ సంతోషం భార్యాభర్తల్లో కూడా తగ్గిపోతుంది. చాలా సమస్యలు ఉంటాయి. అందువల్ల తులారాశికి అధిపతి కలిగిన వాడే శుక్రుడు. బలమైన వ్యక్తి బలహీనతలో ఉన్నారు ఆయన పరిస్థితి. అందువల్ల మార్పు చాలా గమనించుకోవాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో స్నేహితం చేసినప్పుడు కానీ ఎక్కువ దాటి వరం ఇచ్చి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. అలాగే ఈరోజు గోచార రీతిగా ఉద్యోగం అంటే ఉద్యోగ స్థానాలలో కొంతమంది ఇబ్బందులు కలిగిస్తున్న కొన్ని సమస్యలు త్వరగా తీరిపోయే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న సమస్యనే పెద్ద సమస్యగా తీసుకుని వెళ్ళిపోతారు. అందువల్ల పై అధికారుల మధ్య పన్ పని ఒత్తిడి వల్ల ఇబ్బందులు కలిగించే అవకాశాల్లో నుంచి విముక్తి పొందబోతున్నారు. పదవ స్థానంలో అధికార స్థానాన్ని చంద్రుడు చూస్తుంటాడు తన సొంతింటికి. అలాగే కుజుడు కూడా అక్కడ నీచ స్థానంలో ఉండడం వల్ల మీ కింద పనిచేసే వాళ్ళ వల్ల కొద్దిగా సమస్యలు ఉంటాయి. అలాగే విద్యార్థులకి సదా అవకాశం ఇచ్చిన చంద్రుడు చాలా శక్తివంతంగా మీరు కోరుకున్న విద్యలో మీకు కలిసి వచ్చే అవకాశం ప్రారంభమైనది. మీరు త్వరగా విద్య విషయాల్లో ఒక మంచి నిర్ణయం తీసుకోగలిగితే మంచి స్థాయిలో మీకు విద్యలో చేరడం, కాలేజీలో చేరడం ప్రారంభించుకోవాలి. ఆ చేరిన సమయాల్లో గోచార రీతికి కానీ బలంగా ఉన్న రోజు అయితే ఖచ్చితంగా మీరు విద్యని పూర్తి చేసే లోపలే మీకు ఉద్యోగం కూడా దొరుకుతుంది. ఇదన్నీ మీరు గమనించుకోవాలి. ఎందుకంటే విద్యలో మనం చేస్తున్న రోజు మంచి రోజుగా తీ వెళ్ళి చేరడం అనేది మనం ఖచ్చితంగా నిర్ణయించుకున్నప్పుడు ఆ రోజు ఉన్న గ్రహాలే మీకు ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత విజయం వైపు మీరు వెళ్ళగలుగుతారు. అలాగే స్త్రీలకి ప్రత్యేకంగా కుటుంబంలో చిన్న చిన్న కలహాలు, ఇబ్బందులు, అందువల్ల మీ సం మనసు ప్రశాంతత ఏర్పరచుకోలేక ఇబ్బందులు పడుతుంటారు. త్వరగా మీరు కోలుకునే అవకాశం ఉంటుంది. శుక్రుడి బలం బలంగా లేనప్పుడు స్త్రీలకి చాలా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల త్వరగా మనం దైవ అనుగ్రహ పూజల్లో అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే మంచిది. అలాగే ఈరోజు గోచార రీతిగా తులారాశి వారికి శుభశాతం చాలా బలంగా ఉంది. మీరు ఏ కార్యక్రమాలైనా చేసుకోవచ్చు. కొత్త వాహనాల విషయాల్లో మీరు పోయి సంప్రదించవచ్చు. అలాగే మీరు కొత్త ఇంటికి నిర్మాణ పనుల గురించి కానీ, కొత్త ఇల్లు కొనుక్కోవడం కానీ చేసుకోవచ్చు.